అందరికీ నమస్కారం. vizagని IT హబ్గా మార్చే తొలి అడుగైతే నిన్నైతే పడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గూగుల్ సంస్థతో 15 బిలియన్ల డాలర్ల ఒప్పందాన్ని అయితే నిన్న కుదుర్చుకోవటం జరిగింది. గూగుల్ సంస్థ గూగుల్ డేటాబేస్ సెంటర్ని vizagలో బిల్డ్ చేయబోతుంది. యాక్చువల్గా ఈ గూగుల్ సంస్థ యుఎస్లో తప్పితే మిగిలిన ఏ దేశాల్లోని ఇంత భారీ ఎత్తున ఇన్వెస్ట్మెంట్ అయితే ఇప్పటి వరకు చేయలేదు. ఇదే తొలిసారి. అదేవిధంగా మన భారతదేశంలో కూడా విదేశాల నుంచి చాలామంది పెట్టుబడులు పెట్టడానికి వస్తారు కదా, వాళ్ళలో హైయెస్ట్ పెట్టుబడి ఇదే, 15 బిలియన్ల డాలర్ల ఒప్పందం ఇది. ఈ సంస్థ మన vizagకి రావటానికి గల కారణం nara lokesh గారే. ఇప్పుడు చాలామంది గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు అప్పుడు మైక్రోసాఫ్ట్ని తీసుకొచ్చారు కదా, దాంతో దీన్ని పోల్చడం జరుగుతుంది. కానీ నిజాలు మాట్లాడుకుంటే కనుక అప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కాస్తో కోస్తో అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇప్పుడు అటువంటి అనుకూల పరిస్థితులు లేవు nara lokesh గారికి. ఎందుకంటే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు మైక్రోసాఫ్ట్ సంస్థని హైదరాబాద్ తీసుకొద్దాం అనుకున్నప్పుడు చుట్టూ ఉన్నటువంటి రాజకీయ వాతావరణం కాస్తో కోస్తో అనుకూలంగా ఉంది. ఆయనకి విమర్శలు వచ్చినప్పటికీ ఈ మైక్రోసాఫ్ట్ సంస్థను తీసుకురావడం వల్ల రాష్ట్రానికి ఆదాయం వస్తుందా, రైతులనేమో గాలి కుదిలేస్తున్నారు అన్నట్టు ఈ మాటలు వినపడ్డప్పటికీ రాజకీయ వాతావరణం కాస్త కోస్తో ఆయనకు అనుకూలంగా ఉంది. అదేవిధంగా మిగిలిన రాష్ట్రాల నుంచి కూడా కాంపిటీషన్ అంత లేదు. అన్ని రాష్ట్రాలు అప్డేట్ అవటానికి ప్రయత్నిస్తున్నాయి. అదే టైంలో చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రాన్ని అప్డేట్ చేయడానికి ప్రయత్నించారు, సక్సెస్ లభించింది. కాస్తో కోస్తో అనుకూలమైనటువంటి వాతావరణం అప్పుడు ఉంది చంద్రబాబు నాయుడు గారికి. ఇప్పుడు లోకేష్ గారికి ఆ విధమైన వాతావరణం లేదు. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయం దరిద్రంగా మారిపోయింది. మన రాష్ట్రానికి ఎవడన్నా పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారంటే కనుక మన రాష్ట్రం నుంచే లెటర్లు వెళ్తాయి, మీరు మా రాష్ట్రానికి రావద్దు, రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, రాష్ట్రంలో స్టేబుల్ గవర్నమెంట్ లేదు అని చెప్పి ఈ విధంగా వచ్చే పెట్టుబడుల్ని చెడగొట్టడానికి మన రాష్ట్రం నుంచే లెటర్లు వెళ్ళటం జరుగుతుంది. అటువంటి వాతావరణం. అండ్ ఇంకొక ప్రాబ్లం ఏంటంటే ఆల్రెడీ ట్రంప్ మన ఇండియా పట్ల ఏ విధంగా వ్యవహరిస్తున్నాడో తెలుసు. అటువంటి సమయంలో కూడా ఇంత పెద్ద భారీ ఎత్తున పెట్టుబడులు మన రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి వ్యక్తి nara lokesh. అంతేకాకుండా మిగిలిన రాష్ట్రాలతో మన రాష్ట్రాన్ని IT రంగంలో కంపేర్ చేస్తే కనుక చాలా వెనకబడిపోయి ఉన్నది. ఈ గూగుల్ అనే దిగ్గజ సంస్థ ఎటువైపు చూసే అవకాశాలు ఉంటాయి? ఆల్రెడీ డెవలప్మెంట్ అయిపోయినటువంటి రాష్ట్రాల వైపే చూసే అవకాశాలు ఉంటాయి. అటువైపు వెళ్ళిపోకోకుండా, వాళ్ళ చూపు అటువైపు మళ్ళీపోకోకుండా మన రాష్ట్రానికి nara lokesh గారు ఈ గూగుల్ సంస్థను అయితే తీసుకురావడం జరిగింది. అందుకనే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు పడ్డ కష్టం కంటే ఇంకా ఎక్కువ కష్టం పడి లోకేష్ గారు అయితే ఈ గూగుల్ సంస్థ అయితే ఇప్పుడు మన రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ సంస్థ వచ్చిన తర్వాత అప్పటి IT మినిస్టర్గా ఉన్నటువంటి గుడివాడ అమర్నాథ్ గారు, అంటే మొబైల్ డేటాకి డేటాబేస్ సెంటర్కి తేడా తెలియనటువంటి వ్యక్తి దీని మీద విమర్శించడం జరుగుతుంది. ఈ డేటాబేస్ సెంటర్ రావడం వల్ల ఎటువంటి ఉపాధులు రావు అని చెప్పి. యాక్చువల్గా ఇంత భారీ ఎత్తున పెట్టుబడి రావటమే పెద్ద శుభసూచకం రాష్ట్రానికి. దాన్ని మెచ్చుకోకుండా రాష్ట్రానికి ఎటువంటి ఉపయోగం రావు, దీనివల్ల పొల్యూషన్ జరిగిపోతుంది, అనేక నష్టాలే తప్ప దీనివల్ల ఎటువంటి ఉపయోగాలు లేవు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. గూగుల్ డేటాబేస్ సెంటర్ రావటం వల్ల దాని చుట్టూ అనేక స్టార్టప్ కంపెనీలు అయితే రావటం జరుగుతుంది. అదేవిధంగా పదుల సంఖ్యలో వేల సంఖ్యలో ఉపాధి అవకాశాలు అయితే రావటం జరుగుతుంది. రాష్ట్రానికి కూడా ఆదాయం రావటం జరుగుతుంది. ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే nara lokesh గారి చొరవతోనే టీసీఎస్ కంపెనీ vizagకి రావడం జరిగింది, యాక్సెంచర్ కంపెనీ vizagకి రావడం జరిగింది, ఇంకో 2-3 కంపెనీలు రావడం జరిగింది. 32,000 ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అవి IT సర్వీస్కి సంబంధించిన కంపెనీలు. ఇప్పుడేమో డేటాబేస్ సెంటర్, ఇది పేపర్లో ఉండే చిత్తు కాగితం మీద ఉండేటువంటి కంపెనీ ఏం కాదు. ఒప్పందం కుదుర్చుకున్నారు, ఖచ్చితంగా పెట్టుబడులు పెడతారు, అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎస్టాబ్లిష్ అవుతుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు vizagని IT హబ్గా మార్చేస్తాను, IT హబ్గా మార్చేస్తాను అని చెప్పి ఈ కోడిగుడ్ల మంత్రిని పెట్టుకుని కూర్చోబెట్టుకుని ఏ సంస్థని ఇక్కడికి తీసుకొచ్చేవారు కాదు. గుడివాడ అమర్నాథ్ గారు IT మినిస్టర్గా ఉన్నప్పుడు ఎన్నిసార్లు విదేశీ పర్యటనకు వెళ్ళి ఆ విదేశాల్లో ఉన్నటువంటి పెట్టుబడుల్ని రాష్ట్రానికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు? ఎన్నిసార్లు చేశారు? అడిగితే ఏమని సమాధానం చెప్పాడంటే, కోడి గుడ్డు పెట్టింది, ఆ గుడ్డు పొదగాలే, ఆ పొదిగిన తర్వాత పిల్లలు పడతాయని చెప్పి మాట్లాడడం జరిగింది. మొబైల్ డేటాకి డేటాబేస్ సెంటర్కి తేడా తెలియదు దీనికి. అటువంటి వ్యక్తి ఇప్పుడు ఈ గూగుల్ డేటాబేస్ సెంటర్ గురించి మాట్లాడడం జరుగుతుంది. గూగుల్ డేటాబేస్ సెంటర్ రావడం వల్ల ఎటువంటి ఉపాధి రాదు, సర్వీసెస్ వస్తేనే ఉపాధి వస్తుంది అని చెప్పి సోది కౌళ్ళు డబ్బా కౌళ్ళు చెప్పుకోవడం జరుగుతుంది. అధికారంలో ఉన్నప్పుడు ఏ సంస్థని తీసుకురావడం తెలియదు, కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏదన్నా సంస్థను తీసుకొస్తే దాని మీద బురద జల్లే కార్యక్రమం అయితే వీళ్ళు చేయడం జరుగుతుంది. nara lokesh గారు అయితే గతంలో ఉన్నటువంటి IT మినిస్టర్లా కాకుండా ఒక కమిట్మెంట్తో అయితే పనిచేయటం జరుగుతుంది. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడంలో ఆయన ఎక్కడా తగ్గట్లేదు. ఆయన కమిట్మెంట్తో పనిచేస్తున్నాడు అనడానికి ఎగ్జాంపుల్సే ఈ కంపెనీస్ రాక. అండ్ అదేవిధంగా నేపాల్లో చిక్కుకున్నటువంటి తెలుగు వారిని తీసుకురావడంలో ఆయన ఏ విధంగా కమిట్మెంట్తో పనిచేశారో మనం అందరం చూసాం.
గతంలో ఉన్నటువంటి IT శాఖ మినిస్టర్కి ఈయనకి ఉన్నటువంటి తేడా స్పష్టంగా కనిపిస్తుంది. మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. గతంలో ఉన్నటువంటి IT శాఖ మినిస్టర్కి ఇప్పుడు ఉన్నటువంటి IT శాఖ మినిస్టర్కి ఎవరి పనితీరు బాగున్నదే అన్నది మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. అదేవిధంగా రాష్ట్రానికి రాబోతున్న గూగుల్ డేటాబేస్ సెంటర్ పై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.